పల్లెనిద్ర కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం వర్టూరు గ్రామంలోని పల్లెనిద్ర కార్యక్రమానికి నేడు శ్రీకారం చుట్టారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. పల్లెనిద్ర కార్యక్రమానికి వర్టూరు గ్రామానికి విచ్చేసిన బీర్ల ఐలయ్యకు గ్రామస్తులు పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికారు. మంగళహారతులు ఇచ్చి డప్పు డోలు వాయిద్య కోలాటాల మధ్య స్వాగతం పలికారు. పల్లెనిద్రలో భాగంగా గతంలో ఇదే గ్రామంలో కేసీఆర్ పల్లెనిద్ర పేరుతో ఆడెపు యాదమ్మ, యాదయ్య, సుదర్శన్ కుటుంబాన్ని మర్చిపోయి వదిలేసిన ఆ దళిత కుటుంబానికి ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య భరోసాగా నిలిచి ఆ కుటుంబ ఇల్లును సందర్శించి వారికి ఇందిరమ్మ ఇల్లు ధృవపత్రం అందజేశారు. అలాగే దళితవాడలో పల్లె నిద్రలో భాగంగా ఆ కుటుంబ సభ్యులతో కలిసి సహపంక్తి భోజనం చేసి అక్కడే బస చేసి ఉదయం మార్నింగ్ వాక్లో భాగంగా ఇందిరమ్మ ఇళ్ళ ధృవపత్రాలను పంపిణీ చేసి ముగ్గు పోయనున్న బీర్ల ఐలయ్య గారు. ఈ మోటకొండూరు గ్రామస్తులు గతంలో కేసీఆర్ మాట ఇచ్చి తప్పినప్పటికీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో బీర్ల ఐలయ్య గారు మా గ్రామానికి పల్లె నిద్రలో భాగంగా వచ్చి ఇందిరమ్మ ఇల్లును మాకు కానుకగా ఇస్తున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తున్న వర్టూరు గ్రామ ప్రజలు.